Hello friends, welcome back to our channel. నేను మీ చైతన్యాని. ఇప్పుడైతే మాత్రం రామ్ చిలుకలు వచ్చినాయి అనమాట మా తోటలోకి. ఇక్కడ ఈ జామ మొక్కల జామకాయలు పిందెలు ఉన్నాయి. అవి మాత్రం మొత్తం కింద కొట్టేసి కింద పడేసినాయి అనమాట. చూస్తారా అండి? ఇదిగోండి, చిన్న చిన్నవి అన్నీ చాలా ఉన్నాయి. ప్రతి చెట్టు కింద ఉన్నాయి అన్నమాట. అన్నీ కొట్టేసినాయి. రండి చూపిస్తాను. దానిమ్మ చెట్టు కూడా చూపిస్తాను. దానిమ్మ చెట్టు కూడా ఇగో ఇక్కడ దాకా తీసుకొచ్చేసినాయి దానిమ్మకాయలు.
ఉమ్.
పిందెలు కూడా మొత్తం కొట్టేసినాయి అనమాట. రండి చూపిస్తాను. ఇగో చూడండి, చిన్న చిన్నవి కూడా బుడ్డి బుడ్డి పిందెలు అన్నీ. అంజూరా చెట్టు ఉంది, అంజూరా చెట్టు కూడా కొట్టేసినాయి అనమాట. అది కూడా చూస్తాను మీకు. ఇగో చూడండి, చూడండి దానిమ్మకాయ మొత్తం పిందెలతో సహా తినేసినాయి. గుంపులు గుంపులుగా వచ్చినాయి అనమాట అన్నీ లోపల దూరి. ఇగోండి మొత్తం.